M NEWS కి స్వాగతం. దివంగత మాజీ ముఖ్యమంత్రి YS రాజశేఖరరెడ్డి డెబ్బై ఆరవ జయంతి పురస్కరించుకుని ఇరవై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ మెండు భవానీ మురళి ఆధ్వర్యంలో మండపేట రాజారత్న థియేటర్ సెంటర్లో ఉన్న రాజశేఖరరెడ్డి విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, వైసీపీ నాయకులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, కర్రి పాపారాయుడు, రెడ్డి రాజబాబు ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు మిఠాయిలు పంపిణీ చేసిన అనంతరం మండపేట ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. అలాగే ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థలో వృద్ధులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు పోతంశెట్టి ప్రసాద్, మారిశెట్టి సత్యనారాయణ, నీలం దుర్గా, మొండి బాపిరాజు, మందపల్లి రవి, నాయకులు జులూరి సాయిబాబా, చోడి శ్రీకృష్ణ, ముమ్మిడివరపు బాపిరాజు, ముక్కదాలయ్య, పెంకే గంగాధర్, అలీఖాన్ బాబా, వల్లూరి రామకృష్ణ, రామోజీ కృష్ణ, దుగ్గిరాల రాంబాబు, సూరంపూడి సత్యప్రసాద్, పలివెల సుధాకర్, శెట్టి నాగేశ్వరరావు, జొన్నపల్లి సత్యబాబు, సాధనాల శివభగవాన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన YS రాజశేఖర్ రెడ్డి గారు డెబ్బై ఆరో జన్మదిన వేడుకలు జరగడం మండపేట పట్టణంలో చాలా ఆనందంగా ఉంది. అలాగే సంక్షేమ ప్రదాత అని చెప్పడానికి రాజశేఖర్ రెడ్డి గారే కారణం. ఎందుకంటే ఒక ఆరోగ్యశ్రీ వచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ అంటే చదువుకోవడానికి పిల్లలకి అవకాశం కల్పించాలన్నా, ఒక జలయజ్ఞం రావాలన్నా, ఏది చెయ్యాలన్నా సరే రాజశేఖర్ రెడ్డి నుంచే సంక్షేమ పథకాలు అమల్లోకి వచ్చాయి. ఆయన అడుగుజాడల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి మరి ప్రజలకి చేరువలో ఉన్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది మన వైఎస్ రా వైఎస్ఆర్సీపీ పార్టీ. అది మరి ఈ రోజున మండపేట పట్టణంలో రాజశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఆ చేయడం చాలా ఆనందంగా ఉంటూ, ఇలాగే పార్టీ ముందుకి ఆయన ఆశీర్వాదంతో ప్రజలందరూ సంతోషంగా ఉండి అదే ఈ పార్టీ ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ thank you.
దివంగత నాయకులు YS రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఆరవ జన్మదినోత్సవం సందర్భంగా మండపేట నియోజకవర్గంలో మా పార్టీ తరఫున మంచి వేడుకలు నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఆయన జీవించింది తక్కువ కాలం అయినా కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, అలాగే ప్రతిపక్ష నాయకులుగా, కేంద్రంలో పనిచేసిన ఎంపీగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా ముఖ్యమంత్రిగా ఆయన చేపట్టిన కార్యక్రమాలు భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎవరు కానీ చేయలేదు. ఏంటంటే ఇప్పుడు మిగతా పార్టీలన్నీ చెప్పుకున్నట్టు పోలవరం ప్రాజెక్టు కానీ, చంద్రబాబు నాయుడు గారు ఇంచుమించులో పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పటికే ఆయన పోలవరం ప్రాజెక్టు అసలు ఎత్తిన పాపం లేదు.
కట్ చేయి స్వామి.
అలాంటిది ఇంచుమించులో అరవై డెబ్బై శాతం పైగా పూర్తి చేసి కాలువలు కానీ పోలవరం ప్రాజెక్టు కానీ పూర్తి చేసిన ఆయన బతికుండగా పూర్తి చేసి పూర్తి చేసింది ఆయనే.
ఫోన్ ఎవరిది?
అలాగే రాయలసీమకు నీళ్లు కానీ ఎక్కడైతే కష్టాలు ఉన్నాయో ఆరోగ్యశ్రీ కానీ, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ కానీ భారతదేశంలో మొట్టమొదటిగా ప్రవేశపెట్టింది ఆయనే. రైతులకి ఉచిత విద్యుత్ కానీ, అలాగే మన రుణమాఫీ కానీ ఏదైనా చేసింది ఆయనే. అటువంటి నాయకుడు అడుగుజాడలో నడుస్తా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతూ ఉన్నది. ఇది ఖచ్చితంగా మళ్ళీ రాబోయే రోజుల్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇవన్నీ ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.